ఎంతో సేవ చేస్తూ ఉన్నారండి.
ఒక రకంగా మీకు కళారత్న అవార్డు వచ్చింది అంటే రామారావు తెలుగుదేశం పార్టీ వల్లనే కదా!
<laughs> అప్పుడు తెలుగుదేశం పార్టీయే ఉంది.
హ్మ్.
చంద్రబాబు నాయుడు గారు అమరావతిలో ఇచ్చారన్నమాట.
ఆహా! ఇప్పుడు రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టడం వల్లనే మీరు ఆయన 30 సార్లు రసమయికి వచ్చి వెళ్ళారు.
<chuckles> అవునండి. అవును. అవును.
ఆయన ఆశీర్వాద బలం మీకు కళారత్న రూపంలో వచ్చింది.
అవును. అవునవును. నిజంగా అది మర్చిపోలేనండి. ఇంత పెద్ద హంస అక్కడ.
ఇవన్నీ ఆ!
హంస అవార్డు అని అనేవారు కదా!
ఆ!
<chuckles> హంస అక్కడే ఉంది.
అది చూసినప్పుడల్లా మీకు తెలుగుదేశం పార్టీ, రామారావు గారు, చంద్రబాబు నాయుడు గారు గుర్తొస్తారు.
అవును. అయ్యో! అవునవును. అవునవునవును.
ఆ!
వీళ్ళందరూ ఎంతో ఇదిగా గుర్తిస్తారండి. నిజంగా కళా, సాంస్కృతిక, రాజకీయ, సాంఘిక రంగాల్లో ఒక కొత్త పుటను తెరిచిన కళా భగీరథుడు ఆయన రామారావు గారు.
హ్మ్. హ్మ్. ఆ! హ్మ్. అలా. మీరు అంటే రామారావు గారు మీరు ఆహ్వానించినప్పుడు టైంకి వచ్చేవాళ్ళు మేడం కార్యక్రమాలకు?
నిజంగా కాలం ఆయన దాదాపుగా టైం మెయింటైన్ చేసేవారండి.
ఆహా! హ్మ్.
మామూలుగా ఇతరులు ఎవరిని పిలిచినా ముఖ్యమంత్రులు అంటే వారి కోసం ఎదురు చూసి, ఎదురు చూసి 45 నిమిషాలు, గంట సభలు మిగతా సరే మిగతా వాళ్ళు మాట్లాడేసేయండి ఆ లోపల ఇలా సర్దుబాట్లన్నీ జరుగుతూ ఉండేవి.
హ్మ్. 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 హ్మ్.
ఆయన టైం సమయ పాలన విషయంలో ఆయన మంచి క్రమశిక్షణ పాటిస్తూ ఉండేవారు.
హ్మ్. ఓహోహో!
చాలా క్రమశిక్షణ అండి.
అంటే అప్పుడు ప్రేక్షకులు వచ్చినా రాకున్నా ఆయన వచ్చేవారు.
ఒక్కసారి అలా ఒకటి రెండు సార్లు అలా జరిగింది. ఆ తర్వాత <coughs> ఆయన సమయానికి వచ్చేస్తారని తెలిసి ప్రేక్షకులు కూడా వచ్చేసేసేవారండి కదా!
హ్మ్. హ్మ్. <laughs> ఆ!
అలా వచ్చేసేవారు జరిగిందండి.
మీరు కూడా ఓ రామారావు టైంకి వస్తాడు కాబట్టి అందరు ముందుగానే ఉన్నారు.
ఆ! ఆ! టైంకి వచ్చేసేసేవారండి.
అయినా రామారావు అంటేనే జనం వచ్చేస్తారు.
అబ్బో!
ఆ!
ఏమిటి అలా కిక్కిరిసిపోయేవారండి బయట.
కిక్కిసిపోతారు. ఊరికే ఆయన పేరు చెప్తేనే.
తలుపులు తీసి బయటంతా నిలబడిపోయేవారు.
ఆ!
బాల్కనీ అంతా నిలబడిపోయేవారు. స్టేజ్ లోపల <clears throat> వచ్చేసేసి నిలబడిపోయేవారు.
ఆ! ఆ! ఆ!
అబ్బో! ఒక పెద్ద సినిమా ఫంక్షను శత దినోత్సవం జరిగితే ఎలా ఉండేదో అంతకన్నా 10 రెట్లు ఎక్కువగా ఉండేది.
ఆ! ఎక్కువ. ఇది మామూలుగా సాంస్కృతిక కార్యక్రమాలు.
కార్యక్రమాలు వచ్చేసి.
ఆ! నారాయణ రెడ్డి గారు కూడా ఆ సభల్లో ఉండేవాళ్ళు కదా మేడం?
అబ్బో! తప్పకుండా చాలా సార్లు NTR గారు వస్తుందంటే నారాయణ రెడ్డి గారు తప్పకుండా నారాయణ రెడ్డి గారు కూడా ఉంటూ ఉండేవారండి.
ఆ! ఆ! ఎన్టీ రామారావు ఉన్నారంటే నారాయణ రెడ్డి గారు ఉంటారు. హ్మ్.
నిజంగా ఆయన <clears throat> నిజమైన స్వర్ణయుగం.
అదే ఆ రోజుల్లో ఆ స్వర్ణయుగం.
మనం అప్పుడు అనుకునేవాళ్ళం స్వర్ణయుగం అని, కానీ నిజమైన స్వర్ణయుగాన్ని చూసాం.
హ్మ్. హ్మ్.
అంత మంచి సందర్భం అన్నమాట.
హ్మ్.
తర్వాత ఆయన లేరు అనే విషయం అనేది పూర్తిగా కదిలించి వేసింది.
హ్మ్. హ్మ్.
ఒకరోజు తెల్లవారుజామున ఫోన్ వచ్చింది, NTR గారు వెళ్ళిపోయారు అని ఇదే మాట ఇట్లా చెప్పారు.
హ్మ్. హ్మ్. ఓహో! హ్మ్. హ్మ్.
ఏంటి ఇలా చెప్తున్నారంటే గుండెపోటు వచ్చింది, ఆయన అంతనేసం చెప్పారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వెంటనే నేను రాము గారు గబగబా ఇంకో 5-6 గంటలు అయి ఉంటుంది అంతే, మేము బయలుదేరి ఆయన ఇంటికి వెళ్ళిపోయాం.
హ్మ్. హ్మ్. ఓహో! హ్మ్. హ్మ్.
అప్పటికే బయటంతా జనం, వేలాది జనం బయట నిలబడి NTR అమర్ రహే అని అరుస్తూ ఉన్నారండి.
హ్మ్. హ్మ్. హుహుహు.
గేట్లు లోపల నుండి లాక్ చేస్తున్నారు, పోలీసు వాళ్ళందరూ వచ్చేస్తున్నారు, ఎవరిని లోపలికి పంపట్లేదు.
హ్మ్. హ్మ్.
చూడగానే మమ్మల్ని గేట్ బ్లాక్ తీసి లోపలికి పంపించారండి.
హ్మ్. హుహుహు. ఓహో!
అంటే అంత బాగా పట్టారన్నమాట.
గుర్తుపట్ట అదే. అదే.
అన్ని కార్యక్రమాల్లో చేయడం ఇదంతా ఉంది కదా, కాబట్టి వాళ్ళు గుర్తుపట్టేసి వెంటనే వెళ్ళండి లోపలికి పంపించారు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
బయట కింద వరండాలో అజానుబాహుడు ఆ మహావిగ్రహాన్ని పడుకోబెట్టి ఉన్నారు.
హ్మ్.
ఆయన పిల్లలందరూ ఉన్నారు, ఆయన కుటుంబ సభ్యులందరూ ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అటు లక్ష్మీ పార్వతి గారు, ఇటు భువనేశ్వరి గారు, పురంధేశ్వరి గారు, హరికృష్ణ గారు అందరూ నిలబడి ఉన్నారు.
హ్మ్. హ్మ్.
చాలా అసలు మాటల్లో చెప్పలేని సిచ్యుయేషన్ అదండి అది.
హ్మ్. ఓ వేదన. సిట్యుయేషన్. హ్మ్.
కాసేపు అయ్యాక చిరంజీవి ఒక జీప్లో వచ్చాడు. జీప్ పట్టుకుని చిరంజీవి గారిని లోపలికి పంపించారు, రజనీకాంత్ గారిని లోపలికి పంపించారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకంతే లోపల నిండిపోయింది, ఇంక అందరూ బయట నుంచి నిలబడ్డారనమాట.
హ్మ్.
కొన్ని గంటలు అక్కడే ఉండి చూసి చూసి అసలు అలా పడుకొని నిద్రపోతున్నట్టే ఉండింది ఆ మహానుభావుడి విగ్రహం అనమాట.
హ్మ్. అవును.
అయ్యో ఇది నిజమేనా అని నిజమేనా అనిపించే ఒక కఠినమైన నిజాన్ని జీర్ణించుకోలేక
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత ఇంటికి తిరిగి రావడం అయిందనమాట.
హ్మ్.